హలో హాయ్ అందరికీ నమస్కారం. Welcome to Manasa vlogs and మన శాంతిపురం బ్రదర్స్ వచ్చారండి. మన శాంతిపురం బ్రదర్స్ అయితే ఈరోజు వీకోట దగ్గర ఒక అనాథాశ్రమం, వృద్ధాశ్రమం బ్రదర్ ఉండాయంట. నాకైతే తెలీదు, వాళ్ళే కనుక్కొని వచ్చినారు. ఈ మెటీరియల్ కూడా మొత్తం తీసుకొని వచ్చినారు. వాళ్ళకి ఫుడ్ డొనేట్ చేయాలక్క అని సరే అనేసి మేము ఇప్పుడైతే చేసి తీసుకెళ్తాము. ఏమేం చేస్తున్నామంటే వెజిటేబుల్ రైస్, ఒక వాటర్ బాటిల్, పెరుగు పచ్చడి, అంటిపండు అంటిపండు అయితే కొనుక్కొని వెళ్తాం, ఇప్పుడైతే లేదు. కేసరి స్వీట్ ఐటెం. ఈరోజు సాటర్డే కదండి, అందుకోసమే వెజ్ ఫుడ్ పెడుతున్నాము, నాన్ వెజ్ అయితే పెట్టలేదు. నెక్స్ట్ టైం మంచి నాన్ వెజ్ ఫుడ్తో వెళ్తామంతా. శాంతిపురం బ్రదర్స్, మన శాంతిపురం బ్రదర్స్కి అయితే ఆల్ the best brother. ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయాలని నా సహకారం అయితే మీకు ఎప్పటికీ ఉంటుంది. అంతా కలిసి చేద్దాం మంచి కార్యక్రమాలు. అందరూ ఆల్ the best అయితే చెప్పండి, అందరూ దీవించండి వీళ్ళని. ఒక మంచి అంటే వాళ్ళు స్టార్ట్ చేయంగానే ఒక మంచి కాన్సెప్ట్ ఏమంటే హెల్పింగ్ నేచర్, అట్లా కాన్సెప్ట్తో నేను కూడా చేయాలని కోరుకున్నా. నాకైతే టీం కుదరదు, కాకపోతే ఇప్పుడు నాకు బాగా సహకరిస్తారు వీళ్ళు. నేను ఏదైనా చేయాలనుకుంటే కూడా చేయొచ్చు. మున్ముందు మంచి కార్యక్రమాలు అయితే చేస్తాము. మీ సపోర్ట్ అయితే మాకు కావాలి. కంటిన్యూ అవుతుంది వ్లాగు. కటింగ్ సెక్షన్ అంతా పూర్తి అయిపోయిందండి.
నెక్స్ట్
ఇప్పుడైతే వంట వండుతున్నాము. నవీన్ అయితే ఆయిల్ వేస్తున్నాడు. మసాలా వేయపా తమ్ముడు.
యా
మసాలా వేయి. ఇవి బిర్యానీ స్పైసెస్, మరాఠీ మగ్గ, చెక్క, లవంగాలు, జాపత్రి, బిర్యానీ ఆకు, స్టార్ పువ్వు, పచ్చిమిర్చి అన్నీ అయితే వేసుకున్నాము.
వేసేదా
వేసేది మొత్తం వేసే.
మొత్తం వేసేదా?
ఫస్ట్ మా ఇంట్లో పోయి నూనె ఎత్తుకురా నేను.
నూనె సరిపోలేదా?
ఇప్పుడు ఆనియన్స్ అయితే వేసుకుందాం. అన్నీ వద్దు చిన్న పచ్చడి కొన్ని.
నెక్స్ట్
ఆయిల్ ఆయిల్ సరిపోని దానికి వేసుకుంటా ఉండేది.
అప్పుడే ఆయిల్ అయింది నవీన్ గారు. మళ్ళీ ఇదే నెక్స్ట్ సెకండ్ సారి అనుకోండి. ఎర్రగడ్డలు అయితే లైట్గా
వీడియో స్టార్ట్ చెయ్యి. ఇప్పుడైతే మన నవీన్ అల్లం తెల్లగడ్డ పేస్ట్ అయితే వేస్తూ ఉండాడు. మేము ఇంట్లో చేసుకునింది సరిపోదు అని చెప్పి రెండు ప్యాకెట్లు అయితే తెస్తే, నేనైతే ఎప్పుడు యూస్ చేయని ప్యాకెట్ అల్లం తెల్లగడ్డ పేస్ట్ ఈరోజైతే కాస్త అయితే వేస్తున్నాను. నేను ఎప్పుడు ఇంట్లోనే చేసుకుంటా.
బాగా కలిపెట్లే.
ఇప్పుడు వెజిటేబుల్స్ అయితే వేసేసుకుందాం.
ఎప్పుడు వంట చేయలేదా?
క్యారెట్, బీన్స్, కాలీఫ్లవర్ అన్నమాట. దాంతోపాటు మిల్ మేకర్ కూడా బాగా కలిపే. మసాలా ఎంత మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఏంటంటే టమోటాలకి ఉప్పు, కారం, చికెన్ మసాలా, గరం మసాలా అన్నీ అయితే వేసేసుకుంటాను. అవి ఉడికేలోపు ఉప్పు అయితే వేసుకుందాం. ఉప్పుతో పాటు గరం మసాలా, బిర్యానీ మసాలా,
గుట్టిగా కలిపెట్టినవే, పోయిన పోయింది కదా.
దాంతోపాటు చికెన్ మసాలా అండి. ఇవన్నీ అయితే దీంట్లోకి వేసుకుందాం. ఇప్పుడు కస్తూరి మేతి వేసుకుందామండి. వీటన్నిటితో పాటు పుదీనా, కొత్తిమీర. అడుగు పట్టకుండా ఉండడానికి పెరుగైతే వేస్తాను, తీసుకొస్తాను, ఇంట్లో ఉంది.
వదిలేస్తున్నా.
వదిలే పెరుగైతే వేసుకుందాం.
ఓకే.
మూత పెట్టి చిన్న ఇలాగే కొంతసేపు ఉడకని తర్వాత అయితే రైస్ వేసుకుందాం. ఇప్పుడు
ఓకే,
మూత పెట్టు చిన్న. ఇలాగే కొంతసేపు ఉడకని తర్వాత అయితే రైస్ వేసుకుందాం. ఇప్పుడు వెజిటేబుల్స్ అన్నీ బాగా ఉడికిపోయాయి, ఎసరంతా తెరులుతుందండి. రైస్ అయితే వేసుకుందాం. వేసేయండి చిన్న. ముందుగానే కడిగి అయితే నానబెట్టుకున్నాము.
అట్లే తొయ్యి, చేతిలో తొయ్యి.
వేసేయండి, మొత్తం వేసేయండి.
నిదానంగా నిదానంగా తొయ్యి.
వేసి మొత్తం కలిసేలాగైతే ఒకసారి కలుపుకుందాం. తీ ఇప్పుడు మూత అయితే పెట్టి ఓ పది నిమిషాలు ఉడికించుకుందాం.
మూతెత్తుకున్నాను.
ముందు ఉప్పు కారం సరిపోయిందమ్మా చూద్దాము.
ఓకే,
ఉప్పు రావు కారం రావు తక్కువగానే ఉంది. చూడు నవీన్,
మళ్ళీ మన కండు ఉప్పేసుకున్నాం.
నాకు అంత తెలీదు.
చూడు. మన నవీన్ అయితే మధ్య మధ్యలో కలుపుతూ ఉన్నాడు. ఇంకా పెరుగు పచ్చడికి అయితే ప్రిపరేషన్ జరుగుతూ ఉందడ. కేసరి అయితే ఇంట్లో పెట్టినానండి. మూత మూసేస్తాం నవీన్. బాగా కలిపి అడుగు పట్టకుండా మూత మూసి. ఫైనల్గా ఫుడ్ ప్రిపరేషన్ అంతా పూర్తి అయిపోయిందండి. వెజిటేబుల్ రైస్ బిడ్డలిద్దరు చాలా కష్టపడి ఎండలో చూపించండి చిన్న. వెజిటేబుల్ రైసు,
కేసరి.
కేసరి, ఇందులో పెరుగు పచ్చడి ఉంది. ఇందులో నవీన్ చూపించు. ఇవి దోసకాయలు, కీరాలు అన్నమాట. కీరా పెరుగు పచ్చడి ఇవైతే తీసుకెళ్తున్నాము. దారిలో అరటిపండు అవైతే తీసుకెళ్తాము. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన శాంతిపురం ఇన్స్టా పేజ్ని ఫాలో చేయండి. MANASA VLOGSని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచి మంచి కార్యక్రమాలు అయితే మేము చేస్తాము. బండి అయితే వచ్చిందండి, బండిలో పెట్టుకొని అయితే తీసుకెళ్ళిపోతాము. మా దగ్గర ఏం కార్లు లేవు. ఈ బండి ఉంటే ఒక బ్రదర్ది, దాన్ని అయితే రమ్మన్నాము, పెట్టుకొని వెళ్ళిపోతాము. ఓకే చిన్న పెట్టేసుకో, మాట్లాడండి ఏమైనా.
Okay okay follow MANASA VLOGS.
Please support MANASA VLOGS.
Okay.
మన శాంతిపురం సపోర్ట్ చేయండి బ్రదర్. సరే పెట్టండి.